ఒకవేళ మనకు teluguలో పరదైసు అని చెప్పేసి అన్నటువంటి మాటను మీరు కనుక గమనించినట్లయితే ప్యారడైజ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. వాస్తవంగా ఇది మీరు గ్రీకు భాషలో కనుక చూసినట్లయితే హెడీస్ అనేటువంటి ఒక స్థలము, దాన్ని ఆంగ్లంలో కూడా హెడీస్ అని చెప్పేసి అన్నాడు. అంటే ఈ హెడీస్ అనేటువంటి మాటకు అర్థం ఏమిటి అంటే అన్సీన్ రెల్మ్ అని చెప్పేసి అర్థము. అన్సీన్ రెల్మ్ అంటే అదృశ్యమైనటువంటి ఒక లోకము, అదృశ్య లోకము, కంటికి కనబడని ఒక లోకం ఉంది. మనం నమ్మినా నమ్మకపోయినా మనిషి కళ్ళు అన్నీ చూడలేవు, భౌతికమైనటువంటి వాటిని మాత్రమే మనం చూడగలం. ఈరోజు గాలి ఉంది, మనం చూడలేం. మన లోపల ప్రాణం ఉంది, మనం చూడలేం. ఆత్మ ఉంది, చూడలేం. దేవుడు ఉన్నాడు, చూడలేం. దేవుడు ఉన్నాడు అనేటువంటిది నిజమైతే మనలో ఉన్న ఆత్మ లేదా ప్రాణము బయటికి వెళ్తుంది అనేటువంటిది నిజమైతే ఈ వెళ్ళినటువంటి ప్రాణము ఆత్మ ఎక్కడో ఉండాలి, అంతే కదా. ప్రాణం పోయింది అంటే ఎక్కడికో పోయింది, అదేమి నాశనం అయిపోలేదు. కాబట్టి అది ఎక్కడికి వెళ్ళింది? సంథింగ్ ఎక్కడికో వెళ్ళింది, ఏదో ఒక స్థలానికి వెళ్తున్నాయి. దాన్నే దేవుడు ఏమన్నాడంటే అదృశ్య లోకము, దాన్ని గ్రీకులో హేడీస్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ కంటికి కనబడినటువంటి ఒక లోకం ఉంది, అక్కడికి ఈ ఆత్మలన్నీ కూడా చేరుకుంటున్నాయి. మనుష్యులు మరణించినటువంటి వాళ్ళందరూ కూడా దాన్నే బైబిల్లో ఏమన్నాడంటే మృతుల లోకము అని కూడా అన్నాడు. ఆ మృతుల లోకానికి వెళ్ళి ఈ ఆత్మలన్నీ కూడా అక్కడికి చేరుకుంటూ ఉన్నాయి. క్రీస్తు ప్రభు మరణించినప్పుడు కూడా శరీరం ఇక్కడ సమాధిలో ఉంది, కానీ ఆయన యొక్క ఆత్మ అక్కడికి చేరటం జరిగింది.